ఏ ఊరు నుంచి, ఎక్కడి నుంచి, ఎంతమంది వస్తూ ఉన్నారు తెలిస్తే ఇన్షాల్లా మనకు వసతి ఏర్పాటు చేసేదానికి అవకాశం ఉంటుంది. పూర్వ విద్యార్థులే కాకుండా ఎవరైతే మద్రసాకు సహకరించినారో, మద్రసా అంటే ప్రేమ ఉన్నదో అటువంటి వారందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతూ ఉన్నది. అందరూ ఇన్షాల్లా అధిక సంఖ్యలో పాల్గొనాలి. అందరి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ప్రియమైన సోదరులరా, స్నేహితులరా, అల్హమ్దులిల్లా మన దగ్గర కార్యక్రమం 23 ఆదివారం ఉదయం నమాజ్ తర్వాత నుంచి అసర్ నమాజ్ వరకు కలదు. మహనీయులు వస్తూ ఉన్నారు. మీరు పూర్వ విద్యార్థులుగా ఉండేవాళ్ళు శనివారం రాత్రికి ఇక్కడికి మగ్రిబ్ నమాజ్కి వస్తే ఇన్షాల్లా మషూరా ఉన్నది. మనకంతేకాకుండా ముఖ్య సమాచారము మనకు అర్థం కావాలి. ఏ ఊరు నుంచి, ఎక్కడి నుంచి, ఎంతమంది వస్తూ ఉన్నారు తెలిస్తే ఇన్షాల్లా మనకు వసతి ఏర్పాటు చేసేదానికి అవకాశం ఉంటుంది. పూర్వ విద్యార్థులే కాకుండా ఎవరైతే మద్రసాకు సహకరించినారో, మద్రసా అంటే ప్రేమ ఉన్నదో అటువంటి వారందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతూ ఉన్నది. అందరూ ఇన్షాల్లా అధిక సంఖ్యలో పాల్గొనాలి. అందరి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. అట్లే ఇతర దేశాల్లో కూడా అల్హమ్దులిల్లా మనకు సహకరించినటువంటి మహనీయులు, మహనీయురాలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు కూడా మా ఈ యొక్క మదరసా అభివృద్ధి కొరకు ఇన్షాల్లా దువా చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. అందరూ తొందరగా ఇన్షాల్లా వచ్చేదానికి ప్రయత్నం చేయండి. మాకు వివరాలు తెలపండి.